Hi friends, narasathish Yadavoggu Kathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఆడలేడు ఈడలేడు నంది మీద అకరణి రంగమయ్య రాని వచ్చినాడు. కనకన కనకన కంట కొడుతుంటే బొమ్మ శంకు పడుతుంటే శంకుల్లా నాదాము ఎవరింట ఉన్నారు? భవతి భిక్షాందేహి.
ఓం నమో శివాయ.
ఓం నమ శివాయ నమ. సోమవారం వెమ్లాడ రాజన వైబి పులువాటి రాయ నమ.
నీ సౌడల్లో
ఏమైంది
రాజన్న అయిపోయి తాగుతాడే, తాగుతే ఓసి తాగుతాడు.
మరి? ఏం తాగుతాడే? నువ్వు మంచిగా చెప్తాను.
ఓం నమో శివాయ.
ఓం నమ శివాయ నమ. మంగళవారం కొండగట్టు అంజనకు చికెన్ ఫ్రై
అపాయే మనిషి రీతి లేకున్నా మాట మాట్లాడే తర్వాయన్న రీతి ఉండాలి.
ఎందుకో?
నీ తోడళ్ళ దగ్గర వరా.
అవును తొలిసారి ఇన్ని రోజులు అవుతున్నది గుడి లోపలికి మట్టి లింగానికి పూజ చేస్తే పిల్లలు అవుతారా?
ఓ
అవ్వా నువ్వంటే గుడి లోపల మట్టి లింగానికి పూజ చేస్తున్నావు అని నేను బయట ఉండి వట్టిగా ఎందుకు ఉండాలని ఆయనే అగదూతున్నా తల్లి నీలవాతి దేవి, నీలవాతి దేవి
ఎందుకే గనగన గనగన గంట కొట్టేటల్లకు గంట నాలుగు గడిగంతు పెట్టుకొని శంకునారం శివులంతు పెట్టుకొని పోయేస్తావా?
కన్న తల్లి నీలవాతి చూసినవా? ఏం దాసోళ్ళు చూసి ఎన్ని గిన్ని రోజులు అవుతున్నది తపస్సు అయ్యబట్టి.
నువ్వు పోయేస్తావా?
నేనేమంటున్నా
ఎందరో సంఘాలు వచ్చి మర్రిపోయింది కానీ ఎక్కడికైనా జంగమోడు వచ్చినా తపస్సులు భంగం వేసిందా అని గుడి బయట ఖర్చు వరకల్లా జంగమోడు చూడబోతుంటే బూడిద పిల్లలు బుట్ట కోసి కనబడుతున్నది.
ముచ్చట పెట్టకూడదు.
ఒరే రాజ్యాలు తిరిగేది నాకు జంగమోడా, దేశాలు తిరిగేది దేవ జంగమోడా. ఆ జంగమోడు చూసి అగ్రమైన కోపానికి వచ్చి ఒరే జంగమోడా, ఎవరా జంగమోడా, జంగమోడా, ఓ జంగమోడు, ఎవరా జంగమోడా, జంగమోడా, ఓ జంగమోడా, నీ మీద బంధురా జంగమోడా, ఓ జంగమోడా, ఎవరా జంగమోడా, ఎవరా జంగమోడా, జంగమ కులమో, జాతి కులమో, ఒగ్గు కులమో, కోటి కులమో, మైలా కులమో, పలాయి కులమో, ఎవరా జంగమోడా, బూడిది పిల్లలు జాగోజరా ఎస్పని వారు బాలాలు ఎక్కరా మాకే కొట్టరు నువ్వన్న ఎత్తువా పెట్ట పొట్టరు బొచ్చుకులెక్కరా కొయ్యిలా బూడిది నువ్వన్న పెట్టివా ఎవరా గుల్లల్లా రాజల్ల గుల్లల్లా మొగళ్ళు పెళ్ళాలే, ఆడళ్ళు పెళ్ళాలే, అటు వాళ్ళు పెళ్ళాలే, గుజరీ పెళ్ళవే, మెట్టరి పెళ్ళవే.
నేనేమంటున్నా?
ఏ సంగం కూడా గిల్లా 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 పండు వాడుగా బాడుకం.
భూమికి దానిలో ఉన్నావు.
ఓ దొంగ.
ఉయ్ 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 ఉయ్.
ఇంకా లేక మాట్లాడతానే డాడీ.
ఏంటిదిరా బాడుకం?
దప్పన బల్లలు తిరిగితే 4000 ఆగబడతారా అమ్మ?
పాత్ర పల్లెలు ఇరుగు తిరిగాని మాకంటే ఎక్కువనారా?
దప్పన మొలుంటే ఎట్లనే డాడీ?
బాడుకం అది ఏడ దిగినా ఏం కాదు. నీ నావు నరక నీ ఐదారు ముద్దల పెట్ట బొంద మీద కట్టిన బోడ బర్రె బరక. బాడుకం ఏం రాకొచ్చినవురా?
ఏంది ఏం నాక కాదు ఏడు దాకా అను.
ఏం రాకొచ్చినావు బాడుకో దగ్గరికి వచ్చినావు అనుకో పిసికి చంపుతా.
పాంచను కోపం మీద ఉన్నదే అవ్వా.
బాడుకం ఈ అడవి లోపల నా అంత గత్తి లేదా అని మందులు పెట్టి మల్కపోనికి వచ్చినావురా.
ఏ ఎట్టెట్లా
ఈ అడవి లోపల నా అంత గత్తి లేదా అని మందులు పెట్టి మల్కపోనికి వచ్చినావురా.
నీ అంత అందగత్తి తెలంగాణ మొత్తం తిరిగినా దొరుకుతుందా బిడ్డో ఇటో. ఏమో పాడైంది బిడ్డ, ఐగిలిస్తేనేమో పళ్ళు, తెరితేనేమో కళ్ళు. కొండగట్టు కాడ ముట్టెండిపోయిన కొండెంగోలున్నావు. నీ దవడల దగ్గర వాడ గిద అవ్వ మందలిచ్చే తర్వాయి బుచ్చగారు రాని అచ్చగారు రాని అరదేశి రాని పరదేశి రాని ఉంటే పెట్టు, లేకుంటే పెట్టి ఇల్లు చూపెట్టు. నిన్నేమన్నా అన్నా అని నీ దొరసానికి సంతాన ఫలం లేకపోతే ఇచ్చేతందుకు అత్తే దీని నోటికొచ్చింది పోతుందా ఏ మమ్మీ? నీ దవడల దగ్గర వాడా గింత అన్యాలమా గింత ఘోరమా? సంతాన ఫలం లేకపోతే ఏమైతావు?
సత్తా సత్తా.
సత్తా నిజంగా నువ్వు ఆడళ్ళకు మొత్తం అంత కట్టవత్తి అయిపోయి ఎలా చెక్క నేను దత్తా నేను దత్తా నేను దత్తనా. సుఖం వచ్చినప్పుడు ఎవరికన్నా ఆధిపత్యరా? సుఖం వచ్చినాడు ఒక్కల కాదికి రాదు, మొత్తం అంత కట్టవత్తి అయిపోయా నేను చత్తను అంటారు. బిడ్డ సత్తనంటే దావనిచ్చటోడెవడు? బతుకుతా 10 కాలాల పాటు అంటే భూమి మీద బతకనిచ్చటోడెవడు? తీసుకుపోయేటోడు నీ చిన్నత్త కొడుకు కాదు, నీకు మేనబుద్ధుల బావ కాదు. పండు వండినాడు ఆ కుర్రాలకు మానది పచ్చటాకురు 10 రాళ్ళు పట్టి కొట్టు రంధ్రాలు పడుతుంది కానీ రాలి కింద పడబోదు బిడ్డ. బిడ్డ సంతానం అంటివే మొదగాలే రాగానే దండం పెడతా తండ్రి అంటే సంతానం ఇచ్చిపోపోదునా? ఎవలకు లేవనుకుంటున్నావు బాధలు? భూమి మీదకి వచ్చి పుల్లల్లో పడదాకా మనిషికి బాధలే ఉంటాయి. ఉన్నోళ్లకు ఉండి బాధ, లేనోళ్లకు లేక బాధ.
నిజంగా నుల్లా ఏమి లేనోళ్ళ పనైనా ఏమి టైంకు బుక్కెడు తింటారు, వాళ్ళ కడుపు నిండా అన్నం ఉంటది, కంటికి నిండు ఉంటది. ఎక్కడ ఏమి లేనోళ్లకు
మరి ఉన్నోళ్ళకేం బాధ?
ఎప్పటికి రందే.
ఏం రంది?
వానికి 5 ఇచ్చినా వత్తయో పోతాయో, వానికి 10 ఇచ్చినా వత్తయో పోతాయో, ఆడసలే ఇస్తాడో, ఆడు మిత్తే ఇస్తాడో, విడు పురాతనే పెడతాడో. ఒక్కరికి 50,000 మిత్తికిస్తాడు, పంటనేమో నిల్వ పట్టది, తింటేనే వారికి పాడు కాదు. ఇచ్చిన మోపైతే రంజల వాడ. అసలు 50,000 నెలకు 12,000 మిత్తి నెలలు లెక్క పెట్టుకుంటాడు. నెలకొక్కసారి కాగితం చూసుకుంటూ చూస్తారా నీ పాంచను. జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December 12 నెలలకు 12,000, అసలు 50,000. రెండు కలిపితే 62 62 62 అటటాకత్తది. పన్నకాన్య పుక్కు అంటాడు. వాడు సంపాదించిన సొమ్మంతా కాకుల గద్దల పాలు. ఆగో పాసు వండోడు సంపాదిస్తే ఎక్కడికెళ్ళి వస్తాడు, బంగారు బండోడు దంచకపోతాడు. మన కండ్ల ముందట ఉన్న అన్నం కడుపుల పడి జీర్ణమయ్యేదాకా ఈ చెత్తది నమ్మకం లేదు. బిడ్డ, నీ కడుపు లోపల ఒక్కగాను ఒక్క బిడ్డ ఉడుతుంది, నీ కడుపు లోపల ఒక్కగాను ఒక్క కొడుకు ఉడతారు. ఇక నీకు సంతాన ఫలం ఇస్తున్న బిడ్డ అన్నాడు. ఏనాడు ఒక్క లోకాల శంకరుడు రెండు ఖర్జూర ఫలాల చేత పట్టి నీకు సంతాన ఫలం ఇస్తే వచ్చిన పని తీరుతుందనుకోని చలో అరణ మాదేవో ఏలక్ మహారాజా, అరణ మాదేవో ఏలక్ మహారాజా, బిడ్డ నీకు సంతాన ఫలం ఇస్తున్నా గాని మరి వచ్చినాడు చెప్పబోతే సంగమోడని నా మీద బదనాం అయ్యద్దు బిడ్డ.
అయ్యా
నీ కడుపుల కొడుకు బిడ్డ పుట్టినాక 3 గడియల్లా నీకు మరణ గండమో గండ ఉన్నది, మరణ గండమో గండ ఉన్నది.
అయ్యా ఆగో కొడుకు బిడ్డ బలవంతం సఫలమైంది, మనసు సంతోషమైందయ్యా. ఇక సంతాన బలం అంటే సంగమయ్యో అయ్యో సంపూర్ణమయ్యయ్యా ఓ నాయనా. బిడ్డ పుట్టినాక నాకు మరణ గండము కరుడు నా అంతే గాని సాదుకునే బాకి లేదన్నావు. అయినా ఎవరి ప్రాణం ఉన్నది ఎవరి జీవనం ఉన్నది పురిగిలాయిసు పోసుకొని సుందరముడు పెట్టుకొని రాలేదు మానవుడు. మానవుడు ఎన్ని రోజులకున్నా అక్కడోడు గాని ఇక్కడోడు కాదంటారు. ఇది నాలుగొద్దుల పోగాటకం నరం మీద పుండు లక్షాధికారైన లవణ మన్నవ గాని మెరుగు బంగారాన్ని ఎవరు మింగరు. ఆగో కోట్లు సంపాదించిన కొంపల్లే పాడబడతాయి గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసు గవ్వ కూడా ఎంబడి పోదు. మానవుని ఎంబడి మంచి చెడు తప్ప మానవుని ఎంబడి ఏది పోదు. ఎంత సంపాదించుకున్న కూటి కొరకే, ఎన్ని రోజులకున్న మన చెత్త కాటి కొరకేనే నా తల్లులారో.